పట్టణ ప్రజలకు నమస్కరిస్తూ నూతన సంవత్సర నిన్ననే కల్మ పండుగ సంక్రాంతి పండుగ చేసిన మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తూ నూతన సంవత్సరం కానుకగా గౌరవ ముఖ్యమంత్రి గారు కోరగానే ఇరవై ఐదు మాసాలుగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇరవై ఐదు మాసాలు దాటిపోయింది ఎక్కడ కూడా కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు నా విజ్ఞప్తి మేరకు నల్గొండ మున్సిపాలిటీకి మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పాటు చేస్తూ జివో నెంబర్ నైన్ రిలీజ్ చేసి మన అసెంబ్లీలో శాసన మండలిలో కూడా దాని పాస్ చేసుకొని జీవోలు విడుదల చేయడం ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి యావత్ మంత్రి మండలి నా సోదరు లక్ష్మి పెట్టింది ఆ సహచార మంత్రులకు శాసనలకు ఎమ్మెల్సీలకు ఆమోదించే వారందరికీ కూడా కృతజ్ఞతలు ఆ కార్పొరేషన్లో మన పదమూడు కళ్ళే నూతన కార్పొరేషన్ కార్పొరేషన్లో ఈరోజు మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమం శ్రీ వెంకటేశ్వర కాలనీలో పైలట్ ప్రాజెక్ట్గా దాదాపు రెండు వేల ఇళ్ళకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు మూడు వందల అరవై రోజులు అంటే రెగ్యులర్గా పైలట్ ప్రాజెక్ట్ కింద మంచి నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం దీని దశల వారుగా మనకు నిధుల కొరత లేదు కాబట్టి ఇవన్నీ అన్ని కాలనీలకు కూడా ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే విధంగానే ఈరోజు పన్నెండు ట్యాంకులు దాదాపు పది లక్షల కెపాసిటీ పన్నెండు లక్షల లీటర్ల కెపాసిటీ అన్నీ కూడా ఒకటి మన అన్నేశ్వరం దగ్గర ఓపెన్ చేసుకున్నాం ఒకటేమో ఓపెనింగ్ దిశలో ఉన్నది అన్నీ కూడా ఆరు నెలలు అన్ని పూర్తి చేసి ప్రతి ఇంటికి పైప్ లైన్ వేసి ఫస్ట్ మంచి నీటి ఇచ్చే కార్యక్రమంతో అమృత్ స్కీమ్లో తీసుకోవడం దాన్ని సో పాటు డ్రైనేజ్ వ్యవస్థ కూడా రెండగం డ్రైనేజ్ ఎస్టీపీ ఒక ఎస్టీపీ కంప్లీట్ అయితే ఇంకోటి కూడా దగ్గర ఎస్టీపీ చూస్తున్నాం దాన్ని కంప్లీట్ చేసి అయితే మిగిలిన సిటీని కూడా కవర్ చేసినట్టు అవుతుంది ఏది ఏమన్నా సరే ఇప్పుడు ఒక ఏడు వందల కోట్లతో నేరుగా నేషనల్ హైవే నిధులతో దానికి ఆర్ అండ్బి నిధులు రెండు వందల కోట్లు జోడి తొమ్మిది వందల కోట్లతోని హెవీ వెహికల్స్ పొల్యూషన్ దూరంగా ఎక్కడ కూడా ఎవరు ప్రైవేట్ ప్రాపర్టీలు కూలగొట్టకుండా నేషనల్ హైవేతోనే కంపెనీ చేసి ఇచ్చి ఔటర్ రింగ్ రోడ్ కూడా పనులు వేగవంతంగా నడుస్తున్నాయి మీరు అందరూ చూస్తున్నారు ఇవన్నీ కూడా ఎవరు చెప్పింది కాదు నాకు ఇన్నిసార్లు గెలిపించింది ఈ నల్గొండని హైదరాబాద్ దగ్గర ఉన్న కానీ ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ వలసలు పోకుండా ఇక్కడనే ఇండస్ట్రీస్ రావాలి ఇక్కడ మహాత్మా గాంధీ యూనివర్సిటీ రావాలి ఇంజనీరింగ్ ఎంబీఏ అన్ని కోర్సులకు తోడు కొత్తగా ఫార్మసీ ఎం ఫార్మసీ డి ఫార్మసీ ఎల్ఎల్ఎం కోర్సులు కూడా ఈ సంవత్సరంకి వెళ్ళి స్టార్ట్ చేయడం జరిగింది ఎందుకంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సు ఇలా ఫార్మసీ చేసిన వాళ్ళైతే తప్పకుండా ఉద్యోగం దొరుకుతున్నది ఆ కోర్సులు చేసుకుంటూ కొన్ని ఇండస్ట్రీస్ కూడా తీసుకురావాలి హైదరాబాద్ విజయవాడ ఎయిట్ లేన్ అవుతుంది కాబట్టి ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తూ నల్గొండ జిల్లా కేంద్రాన్ని హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా ఇవాళ నల్గొండ పా పాత పాత నల్గొండ జిల్లాలో మొట్టమొదటి కార్పొరేషన్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి కార్పొరేషన్ ఇందులో పాల్గొన్న వెంకటేశ్వర కాలనీ మా సదు కూడా హామీ ఇస్తున్నాం ప్రతి కాలనీ కూడా వెంకటేశ్వర కాలనీ లాగా ప్రతి స్లమ్స్లో కూడా రైనే అండర్గ్రౌండ్ రైనేజ్ సమస్య ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ దళితులకు మైనార్టికి ఇవన్నీ కార్యక్రమాన్ని ఇక చాలా స్పీడ్గా వేగవంతం చేయాలని ఎందుకంటే మీరు ఒక్కటే అర్థం చేసుకో కార్పొరేషన్కు మున్సిపాలిటీకి తేడా ఏముందంటే నేరుగా కేంద్రంతో డైరెక్ట్గా నాకున్న ఎంపీగా నాకున్న పరిచయాలతోని ఏ విధంగా అవుటర్ రోడ్డుకు రోడ్కు ఏడు వందల కోట్లని గడ్కరీగా అర్థం తీసుకొచ్చినో ఈ కార్పొరేషన్ అయితే డైరెక్ట్ నేరుగా ఇక్కడ కార్పొరేషన్ మేయర్ లెటర్ పెట్టి ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా కమిషనర్గా బదులు ఇక్కడ మా స్పెషల్ ఆఫీసర్ ఉంటారు ఐఏఎస్ క్యాడర్ ఉంటారు నేరుగా నేను ఢిల్లీకి వెళ్ళి నేరుగా నిధులు తీసుకొచ్చి నల్గొండని స్మార్ట్ సిటీ చేయాలనే అందులో భాగంగా ఎందుకంటే మున్సిపాలిటీ అయితే రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం నలభై శాతం కొన్ని స్కీమ్స్ ఉంటాయి థర్టీ ఫార్టీ అని ఫార్టీ థర్టీ సెవెంటీ ఫార్టీ సిక్స్టీ అని ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు మొదట విడుదల చేయాలి దీన్ని మళ్ళా రాష్ట్రం క్రికెట్ ఫార్వర్డ్ చేయాలి ఇవన్నీ లేకుండా నేరుగా నేను అక్కడ పనిసారి మినిస్టర్లు వెళ్తే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ వెళ్తే నేరుగా నిధులు తీసుకోవచ్చు అని దాంతోపాటు ఉపాధ్యాయులకు రిటైర్డ్ కు హెచ్ఆర్ఏ కూడా పెరుగుతుంది ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగులకు ఇది ఒక పెద్ద కొత్త సంవత్సరం సంక్రాంతి కానుకగా భావించవచ్చు మా ముఖ్యమంత్రి గారు నేను కనిపించిన కానుక ఇది ఎందుకంటే ఈ రోజుల్లో పెరిగిన ధరలకు అనుగుణంగా నల్గొండ లాంటి టౌన్ కూడా పెరుగుతుంది కాబట్టి ఉద్యోగులకు కూడా దీంతో ఎంతో మేలు జరుగుతున్నది ఏది ఏమన్నా సరే మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఇన్నిసార్లు ప్రతిసారి కూడా ఒక్కసారి తప్ప ఒక్కసారి కూడా నేను ఆ రోజు సమయం లేక రెండు మూడు గంటలు సమయం వేయలేకపోయినా భువనగిరి ఎంపీగా ఉండి ప్రతిసారి మున్సిపల్ కార్పొరేషన్ని మున్సిపాలిటీ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కల్పిస్తుంది ఈసారి మేయర్గా కూడా నలభై ఎనిమిది స్థానాలకు నలభై ఎనిమిది స్థానాలు హండ్రెడ్ పర్సెంట్ సైక్ రేట్తో గెలిపియండి మూడు సంవత్సరాలు మీరు మూడు అవసరం లేదు రెండు సంవత్సరాలు ఆ తర్వాత మీరే అర్థం చేసుకుంటారు మా కౌన్సిలర్లు మా మేయరు మా నాయకులు నేను ఒక టీం లాగా ఉండి ప్రతిరోజు నేను మున్సిపాలిటీకి రివ్యూ చేస్తూ స్పెషల్ ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు కాబట్టి హైదరాబాద్ కంటే భిన్నంగా చేయాలని నా కార్యక్రమం ఇక్కడనే కళ్యాణ మండపం కూడా అడిగిండ్రు దానితో దాన్ని కూడా ఏ విధంగా చేయాలో కాలనీ వాసులతో కూడా మా నాయకులు కూర్చొని మాట్లాడతారు ఎక్కడైనా దేవస్థానం హిందూ